హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. నేను మీ తేజ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన ఛానల్లో బొబ్బట్ల రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియోలు మీ నోటిఫికేషన్కి వస్తాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే మీకు రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ దాకా పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. ఈ పప్పుని ఒక టూ టైమ్స్ దాకా వాష్ చేసేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా. పప్పు నానేలోపు మనం ఒక బౌల్ తీసుకొని నేను ఒక టూ అండ్ హాఫ్ కప్స్ దాకా మైదా తీసుకుంటున్నానండి. దీన్ని గోధుమ పిండితో కూడా చేయొచ్చు, నేను మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను దాన్ని. నేను ఇప్పుడైతే ఒక టూ అండ్ హాఫ్ కప్స్ దాకా మైదా తీసుకుంటున్నాను. ఆ పిండిలో నేను ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆ ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదండి, అదే విధంగా కాకపోతే ఇంకొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోండి పిండి ముద్దని. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం సాఫ్ట్గానే కలుపుకోండి. ఇలా రెడీ చేసుకున్న పిండి ముద్దలో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. మీరు ఆయిల్ని వేయడం మాత్రం స్కిప్ చేయొద్దండి. కంపల్సరీగా మీరు ఆయిల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వన్ అండ్ హాఫ్ అవర్ దాకా ఈ పిండి ముద్దని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్నట్లయితే bobbatlu చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూడండి, పచ్చిపప్పు కూడా నానిపోయిందండి. ఇప్పుడు మనం ఒక గిన్నెని తీసుకొని మనం నానబెట్టుకున్న పప్పు మొత్తాన్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసుకుంటున్నానండి. ఇలా వాటర్ పోసేసుకొని చక్కగా మనం కుక్కర్లో పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకనిచ్చేద్దాము. చూడండి, ఫోర్ విజిల్స్ అయిన తర్వాత పప్పు చూసినట్లయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్ తీసేసుకొని పప్పు మొత్తాన్ని వేసేసుకోండి. అస్సలు వాటర్ అనేది ఉండకూడదండి. ఇలా చేసుకున్నట్లయితే చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది పప్పు మొత్తం. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా చక్కగా మీరు ఈ పప్పుని సైడ్కి పెట్టేసుకోండి. ఇంకా ఏమన్నా వాటర్ ఉంటే చక్కగా వచ్చేస్తాయి. ఇలా ఫిల్టర్ చేసుకున్న వాటర్ని చాలామంది పడేస్తూ ఉంటారండి, బట్ మీరు అలా చెయ్యొద్దండి. దీనిలో మంచి ప్రోటీన్స్ లభిస్తాయి మనకి ఈ వాటర్లో. సో మీరు చారులో అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అయినా తాగేయచ్చండి. ఇలా ఒక్కసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఇది కొంచెం వేడైన తర్వాత నేను ఏ గ్లాస్తో పచ్చిపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో బెల్లాన్ని తీసుకుంటున్నానండి. అలా మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత నేను ఒక చిన్న గ్లాస్తో ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
ఈ బెల్లం కరిగేదాకా తిప్పుకుంటూ ఉండండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత మీరు ఒకసారి ఫిల్టర్ చేసేసుకోండి. అలా ఫిల్టర్ చేసుకున్న పాకాన్ని మళ్ళీ ప్యాన్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించిన పప్పుని చూడండి, వాటర్ అంతా పీల్చేసుకుంది కదండి. ఇందాక చాలా వాటర్ ఉంది కదా, స్ట్రెయినర్లో పక్కన పెట్టుకోవడం వల్ల చక్కగా పొడి పొడిగా వచ్చేసిందండి పప్పు అనేది. ఆ మొత్తాన్ని వేసేసుకొని బాగా కలుపుకోండి. బొబ్బట్లలో స్టఫింగే మెయిన్ ఇంపార్టెంట్ అండి. కంపల్సరీగా దీన్ని బాగా కలుపుకుంటూ చక్కగా కుక్ చేసుకోవాలి మనము. మీరు ఫస్ట్ టైం కనుక బొబ్బట్లను చేస్తున్నట్లయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. ఏంటంటే మనం బెల్లం పాకంలో పప్పు వేసినప్పుడు చాలా లిక్విడ్ ఫామ్లో రెడీ అవుతుందండి ఇది. అలా కొంతసేపు ఉడికిన తర్వాత మాత్రమే ఈ పప్పు అనేది గట్టిపడుతుంది. ఈ విషయాన్ని మాత్రం మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. దీనిలో నేను ఒక టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత పప్పు అనేది కొంచెం గట్టి పడిపోయిందండి. ఇప్పుడు మనం ఒక పప్పు గుత్తి తీసుకొని చక్కగా పప్పు మొత్తాన్ని స్మాష్ చేసేసుకుందాము. ఇలా పప్పు మొత్తాన్ని స్మాష్ చేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడకనివ్వండి. ఈ పప్పు అనేది ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంటే మనకి స్టఫింగ్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ ప్యాన్ మొత్తానికి పప్పు స్ప్రెడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా దీన్ని ఆరనిచ్చేద్దామండి. ఇలా ఆరిపోయిన తర్వాత మనం పప్పు ముద్దను తీసుకొని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి పిండి ముద్ద కూడా రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా వచ్చింది, చూడండి ఒకసారి. ఇప్పుడు నేను ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అప్లై చేసుకున్నానండి. అలాగే ఒక పక్కన స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని వేడి చేసుకుందామండి. ఇప్పుడు మనం పిండి ముద్దను తీసుకోవాలండి. మనం ఏ సైజులో అయితే స్టఫింగ్ లోపల ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నామో దానికన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి పిండి ముద్దని. ఇప్పుడు ఆ పిండి ముద్దని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ని పెట్టేసుకొని చక్కగా అలా వీడియోలో చూపిస్తున్నట్లు రౌండ్గా చుట్టుకోండి. మీకు ఇంకా పిండి ముద్ద ఎక్కువైంది అనుకుంటే చక్కగా దాన్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆ ప్లాస్టిక్ కవర్ మీద మనం రెడీ చేసుకున్న ఆ ముద్దని చక్కగా చేతులతో స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఎంత మందం కావాలంటే అంత మందంగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం మీడియం సైజులో చేసుకుంటున్నాను. మీరు కంపల్సరీగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. దీన్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. అప్పుడు మాత్రమే మనం చేసుకున్న ఆ ప్లాస్టిక్ కవర్ మీద ఆ చపాతీ అనేది చక్కగా వస్తుంది, లేకపోతే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇలా చక్కగా చేసుకున్న తర్వాత మనం వేడి చేసుకున్న పెనం మీద వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత కూడా ఒకసారి మీరు చేతులతో ప్రెస్ చేసుకోండి. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుందండి బొబ్బట్టు అనేది. అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి.
రెండు వైపులా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, మనకి బొబ్బట్టు రెడీ అయిపోయిందండి. అలాగే మిగిలిన బొబ్బట్లన్నిటినీ ప్రిపేర్ చేసేసుకుందాము. అలాగే నేను ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న ముద్దని తీసుకొని చక్కగా ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లోపల స్టఫింగ్ పెట్టేసుకొని చక్కగా వీడియోలో చూపిస్తున్నట్లు అలా ఫోల్డింగ్ చేసుకోండి. ఎక్కువ పిండి ఉందనుకుంటే చక్కగా మీరు అలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి ఎక్స్ట్రా పిండిని. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు చిన్నగా ప్రెస్ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చక్కగా చిన్నగా ప్రెస్ చేసుకున్నట్లయితే మీకు షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న బొబ్బట్లన్నింటినీ చక్కగా ఫ్రై చేసేసుకోండి. రెండు వైపులా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, చాలా ఈజీగా బొబ్బట్లు అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న బొబ్బట్లని మనం వన్ వీక్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి. దీని టేస్ట్ అలాగే ఉంటుంది వన్ వీక్ దాకా. మీరు కూడా ట్రై చేయండి. అట్లాగే మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియోలు మీ నోటిఫికేషన్కి వస్తాయి. Thank you so much. Bye bye.